స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ చిలకడదుంప హల్వాని ట్రై చేస్తే తప్పకుండా ఇష్టంగా తింటారు. ముందుగా చిలకడదుంపల్ని ఉడకబెట్టుకుని పైన ఉన్నటువంటి స్కిన్ తీసేసి దాన్ని మ్యాష్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించి తీసుకోవాలి. నెయ్యితో పాటు వాటిని మనం ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. స్వీట్ పొటాటో కనుక తీయగా ఉంటే బెల్లం అనేది తగ్గించి వేసుకోండి, లేకపోతే ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం చిలకడదుంప పేస్ట్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. మధ్యలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మనం ఈ పేస్ట్ అనేది దగ్గర పడేంత వరకు, అంటే ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నేను 3 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ రకంగా కుక్ చేసుకుంటే చిన్న మంట మీద మనకి ఈ చిలకడదుంప హల్వా అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ దగ్గర పడుతుంది. ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్నటువంటి నట్స్ని కూడా యాడ్ చేసేసి మనం డిష్ అవుట్ చేసుకోవడమే. ఈ స్వీట్ చేయడం చాలా ఈజీ, అలాగే తొందరగా అయిపోతుంది, హెల్తీ కూడా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.